దాదా సాహెబ్ ఫాల్కే ఫిలిం ఫెస్టివల్కి నామినేట్ అయిన కా చిత్రం. దాదా సాహెబ్ ఫాల్కే ఫిలిం ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు చిత్రోత్సవాల్లో కా చిత్రం నామినేషన్ సొంతం చేసుకున్నట్టు సినీ వర్గాలు ప్రకటించాయి. ఉత్తమ చిత్రం విభాగంలో నామినేషన్ దక్కినట్లు తెలిపాయి. శ్రీ చక్రాస్ ఎంటర్టైన్మెంట్స్, కేఏ ప్రొడక్షన్స్ పతాకంపై రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన కా చిత్రం విడుదలైంది. సుజీత్, సందీప్ ద్వయం దీనిని తెరకెక్కించింది. భారతీయ సినిమాకు గణనీయమైన సేవ చేసిన వారికి ప్రతి ఏడాది ఇచ్చే అత్యున్నత పురస్కారం దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు. ఈ అవార్డు భారత సినిమా పితామహుడిగా పిలువబడే దాదా సాహెబ్ ఫాల్కే పేరు మీద స్థాపించబడింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భారత ప్రభుత్వం ఈ అవార్డును ప్రవేశపెట్టింది. కా సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లు రాబట్టింది. యాభై మూడు కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి రికార్డు సృష్టించింది. ఈ సినిమాలో కిరణ్ అబ్బవరం హీరోగా నటించగా నయన్ సారిక, తన్వీరామ్ హీరోయిన్లుగా నటించారు. శ్యామ్ పిఎస్ దీనికి సంగీతాన్ని అందించారు.